హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. మీరు కూడా అందరు బాగుండాలని అయితే కోరుకుంటున్నాను. ఈరోజు అయితే వ్లాగ్ వచ్చేసి ఇది కార్తీక పౌర్ణమి రోజు మార్నింగ్ అండి. మార్నింగ్ మార్నింగ్ చూడండి, ఇంటి ముందు అయితే ఎంత ముద్దుగా ఉన్నాయో ముగ్గులు అయితే. ఎంత ఎర్లీగా లేస్తే అంత తొందరగానైతే పూజ అయ్యే రోజు అంటే కార్తీక పౌర్ణమి అండి. మనం ఏ రోజైనా ఎంత లేటుగా లేచినా కొంచెం పూజ అనేది అయితే లేట్ అవుతుంది, పర్వాలేదు. కానీ కార్తీక పౌర్ణమి రోజు మాత్రం కొంచెం ముందే లేవాలి. ఎందుకంటే మనం ఇంకా సూర్యోదయంకు ముందే దీపాలు వెలిగించుకోవాలి కాబట్టి ముందే లేవాలి. నేనైతే ఇంటి ముందు అయితే ఇట్లా ముగ్గులు వేసుకున్నా. ఇంకా ముందు రోజు నైటే మొత్తం డెకరేషన్ అయితే చేసి పెట్టుకున్న తులసమ్మను. ఇంకా తులసమ్మకైతే ఇప్పుడైతే నేను ఒక క్లాత్ కట్టి ఉంచిన అండి. ఎందుకంటే మన డెకరేషన్ అనేది పూజకు ముందు ఎవ్వరు చూడకూడదు కదా, అందుకోసమే. ఇంకా ముగ్గులు అయితే ఈరోజు పద్మం ముగ్గులు వేసుకున్న, గుమ్మాన్ని కూడా ఇలానైతే బంతి పూలతో అలంకరణ చేసుకున్నా. ఇంకా ముందుగా అయితే మీ అందరికీ కార్తీక పౌర్ణమి శుభాకాంక్షలు అండి. ఇంకా ఇంట్లో పనులు అంతా అయిపోయి హెడ్ బాత్ కూడా వేసుకున్నా. ఈరోజు అయితే కొత్త చీరతోటే నేనైతే ఎప్పుడైనా దీపాలు అయితే వెలిగిస్తా అండి. నిన్న అమ్మ ఎమ్మింగ్ చేసింది కదా, ఇదే బ్లౌజ్ అండి. ఇంకా పూజ అయితే ఈ విధంగా వేసుకున్నా అండి. నిండుగా పువ్వులతోటి ఇంకా పండ్లతోటి ఆకు వక్క తాంబూలంతో అమ్మవారికి అయితే ఇంకా కుంకుమార్చన కూడా చేసుకున్నా అండి శ్రీచక్రం దగ్గర. చామంతి పూలు, తులసి దళాలు అన్ని పువ్వులతోటి అయితే ఈరోజు పూజ అయితే నిండుగా చేసుకున్నా అండి. కొన్ని పారిజాతాలతోటి ఇంకా ఇక్కడనైతే పూజ కంప్లీట్ చేసుకున్నా. ఇంకా జామకాయ బనానాలు కూడా నైవేద్యంగానే అయితే సమర్పించిన అండి. ఇంకా అమ్మవారి కోసం అయితే ఈరోజు నేను కొంచెం సిర నైవేద్యం అయితే వేసిన అండి. ఇంకా తులసీదేవికి ఏదో ఒక నైవేద్యం అయితే వేయాలి కదా, అందుకే సిర నైవేద్యంగా చేసిన. ఇంకా ఎంత హడావిడి పనులున్నా మనం చేసుకునే నైవేద్యాలు కానీ పూజ కానీ ఇంకా ఎంత హడావిడి ఉన్నా అవైతే మనం చేస్తూనే ఉంటాం కదా. ముందైతే ఈరోజు ఇంట్లోనే పూజ చేసుకున్నా అండి. కానీ నేను పూజ అంతా మొత్తం సిద్ధం చేసి నైవేద్యాలు అన్నీ పెట్టిన తర్వాతనే ఇంకా మా వారు వచ్చి ఓన్లీ కొబ్బరికాయ కొట్టడానికి మాత్రమే వస్తారండి. ఎందుకంటే అదైనా మనకు సంతోషమే కదా. ఆ కొబ్బరికాయ ఒకటి కొట్టినా మనకు ఇంట్లో అందరికీ వర్తిస్తుందండి మగవారు కొబ్బరికాయ కొడితేనే. అందుకే పూజ అంతా అయిపోయినాకనే మా వారు వచ్చి అయితే పూజ అయితే కంప్లీట్ చేస్తారు. అక్కడనైతే ఇంకా హారతి ఇచ్చేసి ఇంట్లో పూజ అయితే కంప్లీట్ చేసుకున్నా. తర్వాతనైతే తులసమ్మ దగ్గరికి అయితే వచ్చినాం. ఇప్పుడైతే ఇంకా తులసమ్మకైతే కొన్ని పసుపు వేసిన గంగా జలంతో అయితే నీళ్లు పోసేసి, తర్వాతనైతే నేను ముందు రోజు తీసుకొచ్చిన ఉసిరి కొమ్మలనైతే ఉసిరి చెట్టు మొదట్లో ఇంకా తులసమ్మ మొదట్లో అయితే పెట్టిన.
పూజకైతే అన్నీ సిద్ధం చేసుకున్నా అండి. కొన్ని అయితే మా వారు కూడా హెల్ప్ చేస్తున్నారు ఇక్కడ. ఎందుకంటే తెల్లవారుతా ఉంటే కొంచెం టైం అవుతా ఉంటే మళ్ళీ ఇబ్బంది అవుతుంది కదా వెలిగించడం అని ఇంకా కొంచెం హెల్ప్ చేస్తున్నారు. అమ్మవారికి అయితే తాంబూలం చీర రెడీ చేసి పెట్టుకున్నా. ఎప్పుడైనా సరే నేనైతే అమ్మవారికి తులసి అమ్మవారికి కూడా చీరనైతే ఇంకా ఇట్లా తాంబూలం అయితే ఇస్తూ ఉంటా. ఇంకా ముందైతే అమ్మవారి పూజ కంప్లీట్ చేసుకొని దీపాలు అయితే వెలిగించుకున్నా అండి. ఎందుకంటే పసుపు కుంకుమలు అక్షంతలు సమర్పించుకొని పువ్వులతోటి డెకరేషన్ చేసుకొని తర్వాతనైతే ఇంకా నిత్య దీపాలు వెలిగిస్తాం కదా, ఆ దీపాలు అయితే వెలిగించిన అండి. ఇంకా ముందైతే నేను ఇట్లా చెమ్మెల దీపాలు కూడా పెట్టిన, ఆ దీపాలు కూడా వెలిగించుకున్నా అండి. ఇంకా అమ్మవారికి ఎన్ని దీపాలు వెలిగించుకుంటే అంత సంతోషంగానైతే చూస్తూ ఉంటారు కదా. ఈ విధంగానైతే కొన్ని దీపాలు అయితే వెలిగించిన అండి. ఇప్పుడు టైం వచ్చేసి అయితే ఇంకా ఫోర్ థర్టీ ఫైవ్ కాకముందే స్టార్ట్ చేసిన అండి పూజ అనేది అయితే. కానీ కొంచెం లేట్ అవుతుందండి పూజ అంటే మామూలుగా దీపాలు వెలిగించుడే కాదు కదా, నేను కొంచెం పూజ కూడా ఎక్కువనే చేస్తాను ఇక్కడ, అందుకే కొంచెం టైమే పడుతుంది. అమ్మవారికని నేనైతే ఒకటి కమలం పువ్వు అయితే తీసుకొచ్చిన అండి. అదైతే మా వారైతే రేకులు అయితే తిప్పుతా ఉన్నారు. చూడండి ఎంత ముద్దుగా విప్పుతున్నారో. అదైతే చాలా పెద్ద ఫ్లవర్ అండి. ఇంకా బాగా బాగా అంటే ఇట్లా రేకులతోటి బాగా పెద్దగా ఉందండి. చూస్తేనే భలే అనిపించింది. అదైతే తీసుకున్నా అండి. ట్వంటీ రూపీస్కి ఒకటి అంటే ఇంకొకటే తీసుకున్నా. అంత పెద్ద పువ్వులు కూడా మనకు పూజ గదిలో పెట్టడానికి రావడం లేదండి. ఇంకా ఫొటోస్లు కూడా ఇట్లా మనం పెట్టేటప్పుడు ఇబ్బందిగా ఉంటుందని నేను ఇంకా ఒకటే పువ్వు అయితే తీసుకొచ్చిన అండి తులసమ్మ దగ్గర పెట్టడానికని. ఇంక ఈసారి అయితే అమ్మవారిని ఇట్లా అలంకరణ చేసుడైతే నాకైతే బాగా అనిపించిందండి. ఇంకా ఇట్లా ప్రమిద పెట్టుకొని అమ్మవారికి అయితే ఇట్లా అలంకరణ అయితే నాకైతే భలే నచ్చింది ఈసారి. ఇంకా ముందైతే ఇక్కడ కూర్చొని కొంచెం సేపు అన్నీ మనం అరేంజ్ చేసుకుంటా ఉంటేనే టైం అయితే ఎక్కువ టైం పడుతూ ఉంటుంది కదా. ఇంకా మా వారైతే కొంచెం గాలి వస్తుందని దీపాలు అయితే కొండెక్కుతున్నాయండి. ఇంకా వాటిని అయితే మళ్ళీ మళ్ళీ అయితే వెలిగిస్తూనే ఉన్నారండి. మనం వెలిగించిన దీపాలు కొండెక్కుతూ ఉంటే కొంచెం మళ్ళీ వెలుగుతూ ఉంటేనే బాగుంటుంది కదా అని ఇంకా వెలిగిస్తూనే ఉన్నారు. ఇంకా నేనైతే అన్నీ సిద్ధం చేసుకున్నా అండి. ఇంకా ప్రసాదము, ఇక్కడ పండ్లు నైవేద్యానికి, ఇంకా ఇక్కడ తాంబూలం కూడా సిద్ధం చేసి పెట్టుకున్నా. ఇంకా నేనైతే తులసమ్మ దగ్గర పూజ అంటే మనం ఇంట్లో ఉంటుంది కదా వెండి తులసమ్మను కూడా ఇక్కడ తులసమ్మ దగ్గరికి అయితే తీసుకొచ్చి ఆ తులసమ్మకైతే పూజ చేస్తా అండి. ఎందుకంటే మనం పైన ఉన్న తులసమ్మకు పూజ చేయడానికి ఉండదు కదా, కింద కూర్చొని ఉంటాం కాబట్టి.
ఇంట్లో ఫోటోల దగ్గర తులసమ్మ ఉంటుంది కదా, ఆ తులసమ్మను ఓన్లీ నేను కార్తీక మాసంలో మాత్రమే ఇంట్లో ఇక్కడ ఫొటోస్ దగ్గర దేవుడి ఫోటోల దగ్గరనైతే పూజ చేస్తా అండి. మిగతా రోజుల్లో మాత్రం అది ఇంకా నేను దాచేస్తా అండి. అందుకే ఒక కార్తీక మాసం అన్ని రోజులైతే పూజ గదిలో పెట్టుతా. ఈ రోజైతే ఇంకా తులసమ్మ పూజ కాబట్టి తులసమ్మదైతే తులసి కోట తీసుకొచ్చి అయితే ఇక్కడనైతే పెట్టుకున్నా అండి. ఇంకా నేనైతే అమ్మవారి కోసం ఇక్కడ వస్త్రాలు అన్నీ రెడీ చేసుకుంటున్నా అండి. ఇంకా మా వారు కూడా ఖాళీగా కూర్చోకుండా పాపం ఏదో ఒక పని అయితే చేస్తూనే ఉన్నారండి. ఎందుకంటే మార్నింగ్ అవుతా ఉంది కదా అని ఇంకా నేను తీసుకొచ్చిన ప్రమిదలను ఇంకా నెయ్యి వత్తులను అవన్నీ కూడా అరేంజ్ చేస్తున్నారు. నాకైతే భలే అనిపించిందండి. ఎందుకంటే మనకు కూడా ఒకరు హెల్ప్ చేస్తూ ఉంటేనే ఇంకా పూజలు కూడా తొందరగా అయిపోతాయి కదా అనిపించింది. ఇంకా ప్రమిదలు అయితే చుట్టూ ఇట్లా పెట్టేసిర్రు. నేను చేసే పూజ దగ్గర మొత్తం పెట్టేసి ఇంకా మధ్యలో అయితే వత్తుల దీపాలు పెడతాం, చుట్టూ అయితే ఇంకా ఉసిరి దీపాలు అయితే పెట్టుకుంటా అండి. ఇంకా నేను, మా వారు, మా పాపదని ముగ్గురికి అయితే వత్తుల దీపాలు అయితే వెలిగిస్తాం ఎప్పుడైనా అంతే. ఇంకా మా పాప లేని నుండి అయితే మా పాపది కూడా దీపం అయితే మేమైతే వెలిగిస్తున్నాం, మా వారు నేను కలిపి. ఇంకా మా వారైతే అన్ని దీపాలు అయితే ఇట్లా అరేంజ్ చేస్తున్నారు. చాలాసేపు అయితే ఓపికగానే కూర్చున్నారండి. పీట వేసుకొని కూర్చోమంటే కూడా కిందనే నేను అవి మ్యాట్లు వేసిన కదా, ఆ మ్యాట్ల మ్యాట్ల పైననైతే కూర్చున్నామండి ఇద్దరం. కానీ భలే అనిపించిందండి. ఇంటి ముందు ఇట్లా ముగ్గులో ఇంకా మనం తులసమ్మ ముందు ఇట్లా నిండుగా ముగ్గులో కూర్చొని పూజ చేయడం అయితే ఇంకా ఏదో బాగా అనిపించిందండి. ఎంత అంత లైటింగ్స్ తోటి చీకటి చీకటి పడుతుండగా ఇట్లా చీకట్లా మనం పూజలు చేసుకున్నాడు కూడా బాగా అనిపిస్తుంది కదా. ముందైతే పూజ స్టార్ట్ చేసే ముందు కలశ పూజ చేసుకొని అందులో ఉన్న వాటర్ తోటి అయితే మన పూజ సామాగ్రి పైన ఇంకా తులసమ్మ దగ్గర ఉసిరి చెట్టు దగ్గర నీళ్ళు అయితే జల్లేసుకొని మన పైన కూడా జల్లుకొని పూజ అయితే ముందైతే గణపతి పూజ అయితే చేస్తున్నామండి. ఇంకా మనం పూజ చేసే ముందు అయితే సంకల్పం అయితే చెప్పుకోవాలి. ఏ పూజ చేసినా ముందు సంకల్పంతో స్టార్ట్ చేస్తాం కాబట్టి ఇంకా సంకల్పం చెప్పుకొని ముందైతే గణపతి పూజ అయితే స్టార్ట్ చేస్తున్నాం. మనం ఏ పూజ చేసినా మనం పూజ అంటే ఆది గణపతికే కదా పూజ స్టార్ట్ చేసేది. అందుకే గణపతి పూజ అయితే చేసుకొని గణపతికి అయితే టొన్ ఒక ఇరవై ఒక్క సార్లు అయితే నేను ఓం గం గణపతి నమః అనుకుంటూ పువ్వులు, అక్షంతలు, కుంకుమ, పసుపు అన్నీ సమర్పించుకున్నా. తర్వాతనైతే గణపతికి అయితే బెల్లం నైవేద్యం పెట్టిందండి. ఏ మనం ఎన్ని ప్రసాదాలు చేసినా సరే గణపతికి అయితే బెల్లం నైవేద్యం పెట్టి ఒక్క గరకపోస పెట్టినా కూడా ఇంకా గణపతికి అయితే చాలా ఇష్టం కదా. తర్వాతనైతే దీపం, ధూపం, నైవేద్యం అన్నీ సమర్పించిందండి. గణపతి పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడైతే నేను ఇంకా తులసమ్మ దగ్గర ఉన్ను నేను గౌరమ్మను కూడా చేసి పెట్టుకున్నా అండి, పసుపు గౌరమ్మను. ఇంకా ఆ గౌరమ్మ దగ్గరనైతే నేను మళ్ళీ ఇంకా కలశం వా వాటర్ అయితే చల్లేసిన. తర్వాతనైతే ఇక్కడనైతే పూజ అయితే స్టార్ట్ చేసుకున్నా అండి.
గౌరమ్మ పూజ, తులసమ్మ పూజ అయితే ఒకటేసారి చేస్తూ ఉంటా. పసుపు కుంకుమలు అక్షంతలు వేసి. ఇంకా తులసమ్మకైతే నూట ఎనిమిది అష్టోత్తరాలు ఉంటాయి కదా, ఆ అష్టోత్తరాలు చదువుకుంటూ పారిజాత పూలను అయితే వేసుకున్నా అండి నూట ఎనిమిది సార్లు. ఒక కార్తీక పౌర్ణమి రోజు మాత్రమే ఇట్లా ఎర్లీగా చేసుకునే పూజ అయితే ఉంటుందండి. కొంచెం కుదరని వాళ్ళు ఈవినింగ్ టైంలో కూడా పూజ అనేది అయితే చేసుకుంటారు. కొందరైతే గుడిలో వెలిగించుకుంటారు, మరి కొందరైతే ఇంట్లో వెలిగిస్తారండి. ఒక్కొక్కరు ఒక్కొక్కలాగానైతే చేస్తూ ఉంటారు. నేనైతే ఫస్ట్ స్టార్ట్ చేసిన నుండి అయితే తులసమ్మ ముందే వెలిగిస్తున్నాం కాబట్టి ఇదే విధంగానైతే చేసుకుంటున్నా అండి. ఇదైతే మనకు మూడు వందల అరవై ఐదు రోజులు ఏదో ఒక రోజు కానీ మనకు పూజ వీలు కాదు అనుకుంటాం కదా, అలా వీలు కాదు అనకుండా ప్రతిరోజు మనం దేవుడికి దీపం పెట్టినట్టు ఉండడానికే ఇలా అయితే కార్తీక పౌర్ణమి రోజు మూడు వందల అరవై ఐదు వత్తి దీపాలు అయితే వెలిగిస్తామండి. అది ఇంకా మనం గుడిలో వెలిగించినా పర్వాలేదు, ఇంటి దగ్గర వెలిగించినా కూడా పర్వాలేదండి. ఇంకా ఎక్కువ శాతం అయితే తులసమ్మ ముందే వెలిగిస్తూ ఉంటారు. తులసమ్మ ఉసిరి చెట్టుకు కళ్యాణం చేసినట్టుగా ఈరోజైతే దామోదర తులసిలదైతే కళ్యాణం జరిపించి ఇంకా తర్వాతనే మనం ఇక్కడనైతే దీపాలు అయితే వెలిగిస్తామండి. ఇంకా కొన్ని తెలిసి తెలియక మనం చేస్తూ ఉంటాం తప్పులు, అవి కూడా ఇంకా మనం అనుకోకుండా చేసేటివే కాబట్టి అవి ఏమి ఉండయండి పూజ దగ్గరనైతే. ఒక్కొక్కరు ఒకటి ముందు చేస్తారు, ఒక్కొక్కటి తర్వాత చేస్తారండి. ఏ విధంగా చేసినా కూడా ఇంకా దేవుడు మనల్ని ఎలాగైనా క్షమిస్తాడండి. వాళ్ళు అలా చేసిర్రు, వీళ్ళు ఇలా చేసిర్రు అని అనుకోకుండానైతే మనం చేసేదైతే చేసుకుంటూనే వెళ్ళాలి. నేనైతే ఎప్పుడైనా సరే ఒక ఫైవ్ థర్టీ లోపు అయితే వెలిగిస్తా అండి. కొంచెం ఒక్కొక్కసారి లేట్ అవుతూ ఉంటుంది, అయినా కూడా లేట్ అయింది అనుకోకుండా ఏదో ఒక టైం అయితే వెలిగించినాం కదా అనుకొని అయితే వెలిగిస్తూనే ఉంటాం కదా. ఇప్పుడైతే పూజ అంతా అష్టోత్తరం పూజ అయితే కంప్లీట్ అయిపోయిందండి. ముందు దీపాలను అయితే మొత్తం ఉసిరి దీపాలను ఇంకా వత్తుల దీపాలను అయితే అన్నీ అరేంజ్ చేసి అయితే పెట్టుకున్నా. పారిజాతాలు అయితే ఇప్పుడిప్పుడే తీసుకొచ్చినాయి కాబట్టి చాలా ఫ్రెష్గా అయితే ఉన్నాయండి. ఇంకా అవన్నీ తీసుకొచ్చి ఇట్లా చూస్తేనైతే భలే అనిపించిందండి. అన్ని పారిజాతాలు అయితే అష్టోత్తరానికి పువ్వులతోటే చేస్తా అండి ఎప్పుడైనా సరే. అందుకే ఎప్పుడైనా పారిజాత పూలతోటే నేనైతే అష్టోత్తరం చేస్తా. ఇప్పుడైతే ఇవే ఎక్కువ ఉంటాయి కాబట్టి వాటితోటే ఎక్కువ చేస్తూ ఉంటా అండి. ఇంకా నైవేద్యంగానైతే సీరా ఉన్ను బనానాలు ఇంకా ఇక్కడ జామకాయలు సీతాఫలాలు అన్నీ సమర్పించిన. ఇంకా బనానాకు చక్కెర వేసి అయితే నైవేద్యంగానైతే పెట్టి ఇంకా అమ్మవారి దగ్గర కొబ్బరికాయ అంటే మా వారైతే నన్నే కొట్టమంటారు, తెలుసు కదా అండి. వరలక్ష్మి వ్రతానికైనా ఇంకా ధనత్రయోద ధనత్రయోదశి పూజకైనా కూడా ఇప్పుడైనా సరే నేను ఎప్పుడైనా అమ్మవారి పూజలు అంటే నన్నే కొట్టమంటారండి. ఓన్లీ ఫొటోస్ దగ్గర మాత్రమే మా వారైతే కొడతారు. ఇంట్లో ఇంకేమన్నా పూజలు ఉన్నప్పుడు కొడతారండి, శనివారం పూజలు కానీ అలాంటివి ఏమన్నా ఉంటే. తర్వాతనైతే ముందైతే అమ్మవార్లకైతే ఆరతిస్తున్నా దామోదర తులసికి.
కొందరైతే మొత్తం దీపాలు వెలిగించినాక హారతి ఇస్తారు. నేనైతే ఎప్పుడైనా సరే అండి ఇక్కడ హారతి ఇచ్చిన తర్వాతనే నేనైతే దీపాలు అయితే వెలిగిస్తా. ఇప్పుడు మనం హారతి ఇచ్చినప్పుడు ఇంకా తులసి దామోదర పూజ అయితే అయిపోయింది అన్నట్టు అండి. ఇంకా తర్వాతనైతే నేను ఇక్కడ దీపాలు అయితే వెలిగిస్తున్నా. ముందైతే మా వారు వారు దీపం వెలిగించుకున్నారు, తర్వాత నేను వెలిగించుకున్నా ఆ వత్తులది. ఇంకా తర్వాత మేమిద్దరం కలిసి అయితే మా పాపది వత్తుల దీపం అయితే వెలిగించిన అండి. ఇంకా పిల్లలు లేకపోతే వాళ్ళే మనమే వెలిగించాలని పంతులు గారు అయితే చెప్పారండి. ఎందుకంటే వాళ్ళకు కాలేజీలో వీలు కాదు కదా వెలిగించడానికి, అందుకే వెలిగించినాం. తర్వాతనైతే ఇంకా ఉసిరి దీపాలు అయితే వెలిగించిన అండి. ఇంకా పౌర్ణమి రోజు, ఏకాదశి రోజు, సోమవారాలు కంపల్సరిగా కార్తీక మాసంలో అయితే ఉసిరి దీపాలు అయితే పెడతా ఉంటాం. ఏదైనా టెంపుల్కి వెళ్ళినప్పుడు అక్కడ వెలిగి ఇంకా దీపాలు అయితే వెలిగిస్తాం. ఇంకా ఇట్లా దీపదానాలు కూడా ఇస్తూ ఉంటామండి. ఎంత కార్తీక మాసంలో అంత దీపదానాలు ఇస్తే అంత మంచిదండి. కార్తీక మాసంలో ఎక్కువ శాతం వన భోజనాలకు కూడా వెళ్తూ ఉంటారు. ప్రతి టెంపుల్స్ కూడా వెళ్ళి అక్కడ దీపాలు వెలిగించడం కానీ ఇంకా దీపదానాలు ఇవ్వడం కానీ చేస్తూ ఉంటారు. ఇప్పుడు ఒక్క రోజైనా సరే బ్రాహ్మణికి ఇంకా భోజన దానం ఇస్తే కూడా చాలా మంచిదండి. ఇంకా ప్రతిరోజు ఇచ్చేవారు కూడా ఉంటారండి కార్తీక మాసంలో వస్త్రదానం కానీ భోజన దానం కానీ ఏదో ఒక రకంగానైతే బ్రాహ్మణులకైతే ఇంకా దానం చేస్తే కూడా చాలా మంచిది అంటారు. ఇంకా ఈ విధంగానైతే పూజ అయితే కంప్లీట్ చేసుకొని దీపాలు అయితే వెలిగించిన అండి. చూడండి, ఆ దీపాల కాంతుల్లో కూడా అమ్మవారు అయితే భలే ముచ్చటగానైతే కనిపిస్తున్నారు. ఈరోజు అయితే తులసమ్మని చూస్తేనైతే చాలా బాగా అనిపించిందండి. అమ్మవారు అయితే ఇక్కడ మన ఇంటి ముందే వచ్చి కొలువై కూర్చున్నట్టయితే అట్లా అనిపిస్తూ ఉన్నది. చూడండి దీపజ్యోతులనైతే. ఇంక ఇప్పుడిప్పుడే కొంచెంగానైతే తెల్లవారుతుందండి. సిక్స్ ఓ క్లాక్ అయితే అవుతుంది. ఇంక ఇక్కడనైతే కృత్తిక నక్షత్రాలను అయితే చూస్తున్నామండి. కొంచెంగానైతే కనిపిస్తున్నాయి, మొత్తం కనపడకుండానైతే లేవు. కానీ ఇంకా తర్వాతనైతే సూర్య నమస్కారం కూడా చేసుకొని ఇంకా పూజ అయితే కంప్లీట్ అయిపోయిందండి. ఎంత మార్నింగ్ లేచినా కూడా మనకైతే కొంచెం లేట్ అయితేనే ఉంటుంది. ఏ పూజ చేసుకున్నా మనం ఇంట్లో పూజ అయిపోయిన తర్వాతనైతే భర్త దీవెనలు అయితే తీసుకోవాలి కదా. ఆ విధంగానే నేనైతే ఏ పూజ చేసుకున్నా మన దీవెనలు అయితే తీసుకుంటా ఉంటా. పూజ అయితే ఈ విధంగానైతే కంప్లీట్ చేసుకున్నా అండి. దీపాలు వెలుగులు అంతా అయిపోయింది. చూసారా, మార్నింగే లేచినాం కదా అండి, అంతా ఇలానే ఉందండి. ఇంకా కొంచెం మనం ఎంత తొందర లేస్తామనుకున్నా ఒక్కొక్కసారి లేట్ అయితేనే ఉన్నది. అయినా సరే టూ ఓ క్లాక్ లేసిన అండి. అయినా ఇప్పటి వరకు అయితే పూజ అయితే కంప్లీట్ చేసుకున్నా. అందరూ కూడా అలానే లేస్తారండి కార్తీక పౌర్ణమి రోజు, ఎందుకంటే తొందరగా దీపాలు వెలిగించాలని ఉంటుంది కదా. ఆ విధంగా పూజ అయితే ఈ విధంగా చేసుకున్నా అండి. ఇంటి ముందు చూస్తేనే అర్థమవుతుంది కదా ఎంత నిండుగా కనిపిస్తుందో ఇంటి ముందు.
ఇంకా ఇంట్లో పూజ అయిపోయింది. టెంపుల్కి వెళ్ళి అయితే టెంపుల్లో కూడా దీపాలు అయితే వెలిగించాలి. ఇంకా ఇంటి దగ్గర ఉన్న పంచముఖ ఆంజనేయుని టెంపుల్ ఉంటుంది కదా, ఆ టెంపుల్లో కూడా ఇంకా దీపాలు, ఇంకా వత్తుల దీపాలను ఉసిరి దీపాలు వెలిగించుకోవాలండి. ఇంకా మా పూజ అయిపోయిన తర్వాత అమ్మను అక్క కూడా ఇక్కడనైతే దీపాలు అయితే వెలిగించుకున్నారండి. వత్తుల దీపాలను ఉసిరి దీపాలు అయితే వెలిగించుకున్నారు. ఇంకా అందరం కలిసి అయితే మళ్ళీ టెంపుల్కి వెళ్తాం. టెంపుల్కి వెళ్ళి వచ్చిన తర్వాతనే తీర్థ ప్రసాదాలు అనేది అయితే తీసుకుంటామండి. ఎందుకంటే మళ్ళీ తీర్థం తీసుకొని గుడిలో వెలిగించొద్దు కదా అని. ఇంకా నేనైతే ఇక్కడ పూజ కంప్లీట్ చేసుకొని అయితే టెంపుల్కి వెళ్ళిన. టెంపుల్లో అయితే రావి చెట్టు కిందనైతే చాలా శివలింగాలు అయితే ఉంటాయండి. ఇంకా రావి చెట్టు దగ్గర శివలింగాల పైననైతే అభిషేకం చేసుకున్నా అండి. ఈరోజు పౌర్ణమి కదా, అందులో ఇంకా శివునికి అభిషేకం చేసుకుంటే చాలా మంచిది కదా. రోజు కూడా వచ్చి నేనైతే అభిషేకం అయితే చేసుకుంటా ఉంటా కార్తీక మాసం అన్ని రోజులు. అదే విధంగానైతే ఈరోజు కూడా ఇంకా శివుని దగ్గర అభిషేకం, తులసమ్మ దగ్గర, ఇంకా ఇక్కడ మారేడు చెట్టు ఉంటుంది, ఉసిరి చెట్టు కూడా ఉంటుందండి. అక్కడ కూడా దీపాలు అయితే వెలిగించిన. ఇంకా మా వారైతే రాలేదండి, మార్నింగ్ లేసిరు కాబట్టి కొంచెం ఇబ్బందిగా ఉందని రాలేదు. అందుకే ఇంకా నేనైతే మా వారి కండువ అయితే తీసుకొని వెళ్ళి ఇంకా వారితో కలిసి చేసినట్టుగానైతే కండువ వేసుకొని అయితే ఇక్కడనైతే దీపాలు అయితే వెలిగిస్తున్నా. ఇవైతే రావి చెట్టు దగ్గర దీపాలు అయితే వెలిగిస్తున్నా అండి. ఇంకా ఆంజనేయ స్వామికి దీపం వెలిగించినట్టు ఇక్కడనే వెలిగిస్తారు ఎవరైనా సరే. తర్వాతనైతే ఇక్కడ నేను దీపదానం, భోజన దానం ఇవ్వడానికైతే అన్ని ఇంటి దగ్గర నుండే తీసుకొని వచ్చిన. ఒక ప్లేట్లో పెట్టుకొని అయితే కూరగాయలు ఇంకా దీపాలు అన్నీ పెట్టేసుకొని అయితే వచ్చిందండి. ఇంకా ఈరోజు పో గుడిలో కూడా ఆంజనేయ స్వామికి అభిషేకం అవన్నీ కూడా జరిగినాయండి. అవన్నీ అయిపోయిన తర్వాతనే ఇక్కడనైతే పంతులు గారు వచ్చి ఇక్కడనైతే దానాలు అయితే తీసుకుంటారు. ఇంకా మన గోత్రం నామాలు అన్నీ చెప్తూ మన ఇంట్లో వాళ్ళ పేర్లు అన్నీ చదువుతూ ఇక్కడ మా ఇట్లా దానం అయితే తీసుకుంటారండి. ఏ రోజు ఇవ్వకున్నా పౌర్ణమి రోజు ఇట్లా దీపదానం ఇస్తే కూడా చాలా మంచిది. భోజన దానం, దీపదానం, కొన్ని దక్షిణ పెట్టి అయితే వాళ్ళకైతే ఇవ్వాలండి. ఇలా చేసుకుంటేనైతే ఇంకా చాలా మంచిదండి. ప్రతి ఇయర్ చేసేలాగానే ఈ ఇయర్ అయితే చేస్తున్నాం. ప్రతి ఇయర్ ఇంకా ఏకాదశి రోజు, పౌర్ణమి రోజు అయితే భోజన దానం ఇస్తామండి. ఇంకా నేను గూడెంగుట్టకు వెళ్ళినప్పుడు అక్కడ అయ్యగారికి కూడా భోజన దానం ఇంకా దీపదానం అనేది అయితే అక్కడ కూడా ఇస్తూ ఉంటాం. కానీ పౌర్ణమి రోజు మన ఇంటి దగ్గర టెంపుల్లో కూడా ఈ విధంగానైతే చేస్తూ ఉంటామండి. ఇంకా మీరు ఏ విధంగానైతే చేసుకున్నారో పూజలు అనేది నాకు కామెంట్లో తెలియజేయండి. ఇంక ఈరోజు అయితే ఇంతే వ్లాగ్ అండి. ఈ వ్లాగ్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఏమన్నా కామెంట్స్ ఉంటే తెలియజేయండి. బాయ్.